ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. మేషరాశి వారు మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న శుభవార్త అనేది వినబోతున్నారు. మేషరాశి వారు కోటీశ్వరులు కాబోయే సమయం అయితే వచ్చేసింది. జూలై ఇరవై ఐదు తర్వాత నుండి మేషరాశి వారి తలరాత మారనుంది. మీ కోరికలన్నీ కూడా నెరవేరబోతున్నాయి. మరి ఇంతకు మేషరాశి వారు కోటీశ్వరులు కాబోయేటువంటి సమయం వచ్చేసిందని ఎలా గ్రహించవచ్చు? అసలు ఈ రాశి వారి తలరాత ఎలా మారబోతుంది? ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళే ముందు కామెంట్లో ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. మేషరాశి అనేది రాశి చక్రంలో మొదటి రాశి అనమాట. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటో పాదానికి చెందిన వారు ఈ మేషరాశి పరిధిలోకి వస్తారు. ఈ సంవత్సరం మేషరాశి వారికి ఆదాయం రెండు, ఖర్చు పద్నాలుగు, రాజయోగం ఐదు, అవమానం అనేది ఏడు అనమాట. అలాగే ఈ రాశి వారికి కలిసొచ్చే అదృష్ట సంఖ్యలు వచ్చేసరికి రెండు, మూడు, ఎనిమిది, తొమ్మిది, పదకొండు. అలాగే కలిసొచ్చే వారాలు ఆదివారం, మంగళవారం, బుధవారం, శనివారం. అలాగే ఈ రాశి వారికి స్టార్ నంబర్ అనేది తొమ్మిది అని చెప్పుకోవచ్చు. జ్యోతిష శాస్త్రం ప్రకారం ప్రతి రాశికి దాని సొంత గ్రహం అనేది ఒకటి ఉంటుంది. ఆ గ్రహాన్ని బలంగా ఉంచినట్లయితే ఆ వ్యక్తి ప్రతి పనిలో కూడా సక్సెస్ అనేది సాధిస్తాడు. మరి ఈరోజు మనం మేషరాశి గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి మేషరాశిని పాలించే గ్రహం మార్స్ అంగారక గ్రహం అని చెప్పవచ్చు. ఈ గ్రహం ధైర్యం, శక్తి, తెలివి, బలం మరియు సాంకేతాలను సంకేతంగా చెప్పబడుతుంది. కుజుడు, సూర్యుడు, చంద్రుడు మరియు దేవగురువు బృహస్పతితో స్నేహం చేస్తాడు. అటువంటి పరిస్థితిలో మేషరాశి వ్యక్తుల జాతకంలో కుజుడు సూపర్ స్థానంలో ఉంటే ఆ వ్యక్తి ప్రతి పనిలో కూడా విజయాన్ని సాధిస్తాడనమాట. డబ్బుకి లోటు అనేది ఉండడు. కుజుడు శుభ ప్రదేశంలో ఉన్నప్పుడు ఆ తల్లి లక్ష్మీదేవి యొక్క ఆశీస్సులు ఈ రాశి వారి వ్యక్తులపై ఎక్కువగా ఉంటుంది. దీంతో వీరు కోటీశ్వరులు అవుతారనమాట. మీ తలరాత అనేది మారిపోతూ ఉంటుందన్నమాట. అలాగే మీ కోరికలు కూడా నెరవేరిపోతాయి. అయితే ఈ రాశి వారికి అదృష్టం కలిసి రావాలంటే ఒక సమయం అనేది ఉంటుంది. ఇప్పుడు ఈ రాశి వ్యక్తులకు ఈ సమయం వచ్చేసిందని చెప్పుకోవాలి. త్వరలోనే మీరు కోటీశ్వరులు కాబోతున్నారు. అలాగే ఈ జూలై ఇరవై ఐదు తర్వాత నుండి ఈ రాశి వారి తలరాత అనేది మారబోతుంది. మీరు కన్న కళ్ళన్నీ కూడా నెరవేరబోతున్నాయి. మేషరాశి వారు కోరుకున్నది నెరవేరుతాయి. ఇదంతా కూడా ఈ రాశి వారికి ఈ మాసంలో జరగడంలో ఎంతో శుభప్రదంగా అనిపించబోతుందన్నమాట. అంటే కంటిన్యూగా ఇది కొనసాగించబోతుందని చెప్పుకోవాలి. అందుకు కారణం ఈ రాజయోగం ఏర్పడడం వల్ల ఈ రాశి వారి జాతకం అనేది మారబోతుంది. వాస్తవానికి బుధుడు మరియు సూర్యుడు మీనరాశిలో కలిసి ప్రమాణంలో పాటుగా ఈ కుంభరాశిలో శుక్రశని కలయిక వల్ల మేషరాశి వారికి ఆర్థిక, సామాజిక మరియు కుటుంబ విషయాల్లో కూడా అంతా కూడా సమాజంగా ఉండిపోతుంది. చాలా ప్రయోజనకరంగా ఉంటుందన్నమాట. అంతేకాకుండా వీరికి సానుకూలంగా ఉండబోతుందని జ్యోతిష శాస్త్ర నిపుణులు చెప్తూ ఉన్నారు. ఇక ఈ రాశివారు ఈ సమయంలో కోటీశ్వరులు అవడం అనేది ఖాయమన్నమాట. ప్రతి ఒక్క రంగంలో కూడా మీరు సక్సెస్ అనేది సాధించబోయే ఘడియలు అతి దగ్గరలోనే ఉన్నాయి. ఇక ఈ రాశి వారి తలరాతన అనేది మారబోతుంది. మీరు కోరుకున్న ప్రతి కోరిక కూడా నెరవేరుతుంది. మీ కృషి మరియు ఆత్మవిశ్వాసం ఆధారంగా మీరు చేసే పనిలో నిజాయితీ కారణంగా మీరు ధనవంతులు కాబోతున్నారని చెప్పుకోవాలి. గొప్ప విజయాన్ని సాధించగలుగుతారు. మీ పురోగతి బలమైన అవకాశం అనేది ఉంటుంది. అయితే ఈ మధ్యలో మీరు ప్రత్యర్థులతో కొంచెం జాగ్రత్తగా ఉండాలి జ్యోతిష్య పండితులు చెప్తున్నారు. వ్యాపారులకు ఆశించిన ఫలితాలు వస్తాయి. వ్యాపారస్తులకు ఈ కాలంలో మీ ఆదాయం అనేది బాగుండబోతుందన్నమాట. ఉద్యోగమైన వ్యాపారమైన డబ్బు ప్రవాహం ఉంటుంది. మీరు ఆర్థిక లాభాలు కూడా పొందుతారు. అయితే మీ ఖర్చులను నియంత్రించుకోవాలి. వైవాహిక జీవితంలో కొన్ని సమస్యలు ఉంటే సూచనలు ఉన్నాయి. ఈ కాలంలో మీ మధ్య గొడవలు వచ్చే అవకాశం కూడా ఎక్కువగానే కనిపిస్తూ ఉందన్నమాట. మీ వ్యక్తిగత విషయాల్లో మూడో వ్యక్తి జోక్యం చేసుకోకుండా ఉండడం చాలా మంచిదని చెప్పుకోవచ్చు. అయితే మీకు ఎన్ని గొడవలు వచ్చినా కూడా కాసేపట్లోనే అవన్నీ కూడా సర్దుమణిగిపోతాయి. మునుపట్లాగా మళ్ళీ మీరు కలిసిపోతారు కూడా. ఆ భార్యాభర్తల మధ్య బంధం చాలా స్ట్రాంగ్గా బలపడుతుంది. ఇక ఈ రాశి వారికి అదృష్టం వెతుక్కుంటూ వరించబోతుందని చెప్పుకోవాలి. ఈ సమయంలో ఆస్తి వివాదాలు పరిష్కారం అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. ముఖ్యంగా పెద్దల జోక్యంతో లేదా మధ్యవర్తుల సలహాల సూచనలతోటి మీ పని అనేది సాఫీగా సాగిపోతూ ఉంటుంది. అలాగే ఆస్తి వివాదం పరిష్కారం అయ్యే సూచనలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఇల్లు, పొలాలు, స్థలాలు వంటి స్థిరాస్తులు తప్పకుండా ఈ రాశి వారికి దక్కబోతూ ఉన్నాయి. సాధారణంగా అయితే ఈ రాశి వారికి బంధువులతో ఆస్తి సమస్యలు తలెత్తడం జరుగుతూ ఉంటుంది. ఆస్తి వివాదాలకు సంబంధించి కోర్టు కేసులతో సతమవుతున్న వారు రాబోయే రోజుల్లో శుభవార్త వినే అవకాశం ఉంది. ఆస్తి పరంగా అదృష్టయోగం పట్టబోతుంది. దీనివల్ల మీకున్న ఆర్థిక సమస్యలు కొన్ని పరిష్కారం అయ్యే సూచనలు కూడా కనిపిస్తూ ఉన్నాయన్నమాట ఈ రాశి వారికి. అలాగే ఈ రాశి వారికి శుభయోగం అనేది త్వరలోనే రాబోతుంది. ఈ రాశి వారి ఇంట్లోనూ వృత్తిపరమైన రంగంలోనూ శ్రేయస్సు అనేది కలుగుతుంది. ఈ సమయంలో మీ ప్రయత్నాలు సక్సెస్ అనేది అవ్వబోతున్నాయి. మీరు పెట్టే పెట్టుబడులు ఆర్థిక లాభాలను తీసుకువస్తాయి. అన్ని రకాలుగా మీకు సానుకూలంగా ఉండబోతూ ఉంది. ఇలా కొన్నేళ్ల పాటు ఈ రాశి వారి వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరమే ఉండదన్నమాట. మీరు పదేళ్ల పాటు వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరమే ఉండదు.
ఆ రేంజ్లో మీకు డబ్బు ఎటువంటి లోటు లేకుండా రాబోతుందని చెప్పుకోవాలి. కాబట్టి ఈ రోజుల్లో మీకు జూలై ఇరవై తర్వాత నుండి కూడా మీకు గొప్ప అవకాశాలు రాబోతున్నాయి. దాంతో మీరు చేసే ఏ ప్రయత్నమైనా సానుకూలమైన ఫలితాలను ఇస్తుందన్నమాట. మీరు ఏ పని చేసినా కూడా విజయం అనేది మీకు వరిస్తుందన్నమాట. కుటుంబ సభ్యుల సహకారంతో మీరు చేసే ఏ పనైనా కానీ సరే మీరు అందులో సత్ఫలితాలను ఇస్తుందని చెప్పడంలో ఎటువంటి సందేహం అనేది లేదు. ఈ సమయంలో మీకు ఆకస్మిక ధనలాభం పొందే అవకాశం కూడా ఉంది. ఆరోగ్యం బాగుంటుంది. ఇక ఈ రాశి వారి కెరీర్ సానుకూలంగా సాగుతుంది. కెరీర్లో అద్భుతమైన పురోగతి అనేది కనిపిస్తూ ఉందన్నమాట. అలాగే ఈ రాశి వారికి కొత్త వ్యాపార మార్గాలు అన్వేషించడానికి ఇది సరైన మార్గం అని చెప్పుకోవచ్చు. ఆస్తి వివాదాలు పరిష్కారం అవుతాయి. తెలివైన నిర్ణయాలు అధికంగా మీరు లాభాలను చేకూరుస్తాయి. ఈ రాశిలో పుట్టిన వ్యక్తులకు ఆదాయానికి లోటు అనేది ఉండదు. కానీ వీరికి అనవసర వృధా ఎక్కువగా ఉంటుందన్నమాట. అనవసరమైన ఖర్చులు ఎక్కువగా రాబోతూ ఉన్నాయన్నమాట. కాబట్టి ఖర్చు విషయంలో కాస్త కంట్రోల్గా ఉండండి. అలాగే వృత్తి ఉద్యోగంలో అప్రమత్తంగా ధనలాభం ఉంటుంది. వృత్తి జీవితం మూడు పువ్వులు ఆరు కాయలుగా సాగిపోతూ ఉంటుంది. వ్యాపారాల్లో కొత్త ఆలోచనలు, కొత్త వ్యూహాలను అమలు చేసి ఆర్థికంగా మీరు లబ్ధి అనేది పొందుతారన్నమాట. అలాగే ఈ రాశివారు ప్రయాణాల వల్ల కూడా ప్రయోజనాలు ఉంటాయి. ముఖ్యమైన వ్యక్తులతో సన్నిహిత సంబంధాలు ఏర్పడతాయి. వ్యక్తిగత సమస్య ఒకటి పరిష్కారం అవుతుంది. మీ సంతానం అనేది అభివృద్ధిలోకి వస్తారు. అలాగే ఆర్థిక సమస్యలకు మీరు ఆశించిన స్థాయిలో పరిష్కారం అనేది లభించబోతూ ఉందని చెప్పుకోవాలి ఈ రాశి వారికి. అలాగే గ్రహ వాహన సంబంధమైన ప్రయత్నాలు ప్రారంభించడానికి ఈ సమయం అనుకూలంగా ఉంది. శత్రువులు కూడా మిత్రులుగా మారి అండగా నిలబడే అవకాశం ఉంది. రాబడి మార్గాలు అనుకూలంగా ఉంటాయి. కొన్ని ముఖ్యమైన వ్యవహారాల్లో జీవిత భాగస్వామి తరపు నుండి కూడా మీకు అంతా కూడా మంచి జరగబోతుంది. జీవిత భాగస్వామి సలహాలు, సూచనలు కూడా తీసుకొని ముందుకు వెళ్ళడం చాలా మంచిది. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. మీకు రావాల్సిన సొమ్ము సకాలంలో చేతికి అందుతుందన్నమాట. కుటుంబంలో శుభ పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. దైవ కార్యాలకు హాజరవబోతున్నారు. ఇంటా బయట కొద్దిగా ఒత్తిడి ఉన్నప్పటికీ చేపట్టిన పనులన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేస్తారు. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు రాబోతున్నాయి. బంధుమిత్రుల్లో మీ మాటకి విలువ అనేది పెరుగుతుంది. ఈ సమయంలో మీ మనసులో కోరికలు కూడా నెరవేరబోతున్నాయని చెప్పుకోవాలి. ఒక వ్యక్తిగత సమస్యకు పరిష్కారం లభించడంతో పాటు సన్నిహితులతోటి వాదనలకు దిగకండి. కొత్త వ్యక్తులతో స్నేహ సంబంధాలు బలపడతాయి. ఆరోగ్యం పర్వాలేదు. ఇకపోతే చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పట్టుదలగా మీరు పూర్తి చేస్తారని చెప్పడంలో ఎలాంటి సందేహం అనేది లేదు.
ఇంటా బయట కూడా బాగా ఒత్తిడి ఉన్న అదనపు ఆదాయ ప్రయత్నాలు పట్టుదలగా కొనసాగిస్తారు. ప్రయాణాల్లో ఆహార నియమాలు కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది. వృత్తి జీవితంలో ఏమాత్రం తీరికలేని పరిస్థితి ఏర్పడుతుంది. తలపట్టిన పనులన్నీ కూడా అనుకున్న సమయానికి పూర్తి చేసేస్తారనమాట ఈ రాశివారు. అలాగే ఈ రాశివారు రియల్ ఎస్టేట్, లిక్కర్, రాజకీయాలు, ఇతర బిజినెస్ రంగాల్లో ఉన్నవారికి అనుకూల వాతావరణం కనిపించబోతుంది. కుటుంబ సంబంధమైన వివాదాలు సద్గురుమవుతాయి. మీ ఆర్థిక పరిస్థితి బాగా మెరుగుపడుతుంది. ఈ సమయంలో మీకు లక్ష్మీ కటాక్షం అనేది కలగబోతుందని చెప్పుకోవాలి. అలాగే మీకు బాగా కలిసి వస్తుంది. మీ దశ అనేది తిరగబోతుంది. ఆ లక్ష్మీ అమ్మవారు మీపై కరుణ చూపించి కాసుల వర్షం కురిపించబోతుంది. డబ్బు మీ ఇంట్లో నాట్యం ఆడుతుంది. మీ ఇంట్లో కనక వర్షం కురుస్తుంది. కలలో కూడా మీరు ఊహించిన అదృష్టం అనేది, ధనం అనేది వెతుక్కుంటూ వస్తుందన్నమాట. అలాగే ఈ రాశి వారికి ఈ పట్టే అదృష్టాన్ని ఆపడం ఎవరి తరం కూడా కాదు. ఆ రేంజ్లో మీ అదృష్టం అనేది ఉండబోతుంది. మిమ్మల్ని అదృష్టం వరించడంతో మీరు మీరు మాత్రమే కాదు, మీ చుట్టూ ఉన్న వ్యక్తులు కూడా సంతోషంగా ఉంటారు. ఇలా ఈ రాశి వారికి ఈ సమయంలో కోటీశ్వరులు అవబోతున్నారనే వాటిల్లో మీరు ఎంతో సంతోషపడిపోతూ ఉంటారనమాట. కానీ మీరు కొన్ని కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. ఇకపోతే ఈ రాశి వారి జీవితంలో ఇంకా మరింత ముందుకు సాగాలంటే ఇప్పుడు మేము చెప్పబోయే జ్యోతిష పరిహారాలను పాటించండి. దుష్భావాల నుండి విముక్తి పొందడానికి బుధవారం ఉపవాసం పాటించండి. అంతేకాకుండా ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని తప్పకుండా పాటించండి లేదా వినండి. అలాగే ఈ రాశివారు ఈ రాశిని అనుసరించి త్రిముఖ రుద్రాక్షను ధరించాలి. మేషరాశి అశ్విని నక్షత్రంలో జన్మించిన వారు నవముఖ రుద్రాక్షం ధరించాలి. భరణి నక్షత్రంలో జన్మించిన వారు షణ్ముఖ రుద్రాక్షను ధరించాలి. అలాగే కృతిక నక్షత్రంలో జన్మించిన వారు ప్రతిదీ కూడా మీరు తెలుసుకోవాలి. ఏకముఖ లేదా ద్వాదశి ముఖ రుద్రాక్ష ధరిస్తే మంచిది. మేషరాశికి చెందిన వారిపై మంగళగ్రహ ప్రభావం ఉంటుంది కాబట్టి మీకు మంగళవారం కలిసి వచ్చే రోజుగా చెప్పవచ్చు. దీంతో పాటుగా గురువారం మరియు ఆదివారం కూడా కలిసి వచ్చే రోజులనే చెప్పుకోవచ్చు అన్నమాట. అలాగే ఈ రాశి వారికి అయితే శుక్రవారం మాత్రం మీకు కలిసి రాదని గుర్తుంచుకోండి. ఈ రాశివారు అదృష్ట సంఖ్యలు ఒకటి మరియు తొమ్మిది. అలాగే ప్రతి నెల కూడా సుందరాకాండ పారాయణం చేస్తే మీ జీవితంలో మంచి ఆరోగ్యం మరియు శ్రేయస్సు అనేది లభిస్తుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి మీరు ప్రతిదీ కూడా చెప్పాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. ఇవన్నీ మీలో మంచి మార్పును కలిగిస్తాయి. అలాగే శ్రీరామ రక్ష సూత్రం పాటించండి. దీనివల్ల ఈ రాశి వారి వ్యక్తులకి చక్కటి ప్రయోజనాలు కలుగుతాయి. చూశారు కదా ఈ రాశివారి కోటీశ్వరులు కాబోయే ముందు వచ్చేటువంటి ఆ సమయం ఎలా ఉండబోతుంది అనేది. అలాగే ఈ రాశి వారికి ఎంతో పవిత్రమైనటువంటి ఈ నెలంతా కూడా ఎంతో బాగుంటుంది. అలాగే ఈ రాశివారి తలరాత ఎలా మారబోతుంది అనే విషయాలు తెలుసుకున్నవారు కదా. అలాగే మీకు వీలైనంతలో పేదవారికి, అనాథాశ్రమంలో ఉండే పిల్లలకు దాన ధర్మాలు చేయండి. తద్వారా మీరు అపారమైన పుణ్య ఫలితాన్ని అనేది పొందుతారన్నమాట. అలాగే ఈ రాశివారు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేసి, మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. మరిన్ని వివరాల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching my video. ఓం నమః శివాయ.